హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో రెండు రకాల బందోసలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా రుచిగా ఉంటాయి ఈ బందోసలు. ఫస్ట్ అయితే అన్నంతో బందోస ఎలా చేయాలో చూపించబోతున్నానండి. స్పాంజీ స్పాంజీగా, సాఫ్ట్గా, మస్తు టేస్టీగా ఉంటాయండి. మాటలో చెప్పలేనంత రుచిగా ఉంటాయి. ఇది మీరు ఏ చట్నీతో తిన్నా కూడా అద్భుతంగా ఉంటాయి. టమాటా చట్నీతో తింటేనైతే ఫిదా అయిపోవచ్చు అనమాట, అంత బాగుంటాయి. దీనికోసం ఫస్ట్ అయితే ఒక బౌల్, ఒక కప్పు అన్నంని తీసుకోవాలి. ఇందులోనే ఒక కప్పు ఉప్మా రవ్వను తీసుకోవాలి. ఇందులోనే ఒక కప్పు పెరుగును తీసుకోవాలి. మూడు ఒక కప్పు ఒక కప్పు చొప్పున తీసుకోవాలండి. ఇందులోనే కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మనం దోశ పిండి ఎలాగైతే గ్రైండ్ చేసుకుంటామో అలానే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఎంత ఫైన్ పేస్ట్ చేసుకుంటే అంత బాగా వస్తాయండి. ఇలా మిక్సీకి వేసుకున్న పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. మిక్సింగ్ బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులో సరిపడినన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఇది బాగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది మనకి దోశ బ్యాటర్ లాగా ఉండాలండి. అలా వచ్చేలాగా వాటర్ని యాడ్ చేసుకోండి. ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ కూడా వేసేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీకి వేసుకున్న దోశ బ్యాటర్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని వేస్తున్నానండి. బేకింగ్ పౌడర్ వేయడం వల్ల మనకి బందోసలు అనేవి చాలా స్పాంజీగా వస్తాయి. బేకింగ్ పౌడర్ కూడా వేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని మూత పెట్టి పది నిమిషాలు పక్కన పెట్టండి. పది నిమిషాల తర్వాత ఇందులోకి మిగతా ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకోవాలి. సన్నగా తురిమిన క్యారెట్ని, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరని, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇందులోనే జీలకర్ర కూడా వేసుకొని అన్నీ బాగా కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం బందోసలాగా వేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే బందోస బాగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద ఏదైనా చిన్న ప్యాన్ పెట్టుకోండి. ఇక్కడ నేను తాలింపు గిన్నెను తీసుకున్నాను, పోపు గిన్నెను. ఇందులోకి ఒక రెండు గరిటెల వరకు మనం తీసుకున్న బ్యాటర్ని వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని బ్యాటర్ వేసుకొని మూత పెట్టేసి ఒకవైపు బాగా కాల్చుకోవాలి. ఒకవైపు బాగా కాల్చుకున్న తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని మంచి కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలండి. వీటిని హై ఫ్లేమ్లో కాల్చకూడదు. మీడియం ఫ్లేమ్లో కాలిస్తేనే లోపల కూడా మంచిగా కాలి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
రెండో వైపు కూడా మూత పెట్టేసి మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. అంతే, టేస్టీ టేస్టీ బన్ దోశ రెడీ. అన్నంతో చాలా ఈజీగా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటాయి. తప్పక ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఈ బందోసలోకి టమాటో చట్నీ చేసుకొని తింటే కనుక అద్భుతంగా ఉంటాయి టేస్ట్ మాత్రం. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే మీకే అర్థమవుతుంది ఎలా ఉన్నాయనేసి. సాఫ్ట్గా, స్పాంజీ స్పాంజీగా భలే టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళు ఏమన్నారో కామెంట్ చేయండి. అందరికీ తప్పకుండా నచ్చుతుందండి ఈ రెసిపీ. మనం మిక్సీ పట్టుకున్న బ్యాటర్తో దోశ కూడా వేసుకోవచ్చండి. ఆ దోశ ఎలా వేసుకోవాలో మన ఛానల్లో రెసిపీ ఉంది, చూసేయండి. కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ కూడా ఇస్తాను. మన రెండో రెసిపీ వచ్చేసి ఆలూతో బందోస అండి. ఈ బందోసలు కూడా టేస్ట్ అద్భుతంగా ఉంటాయి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, స్పాంజీగా చాలా బాగుంటాయండి టేస్ట్. ఇవి చేయడానికి మిక్సీ జార్లోకి ఒక కప్పు ఉప్మా రవ్వను తీసుకోండి. దీన్నే బొంబాయి రవ్వ లేదా సుజీ అని అంటారు. ఈ రవ్వని మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పొడిలాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి చిన్న ముక్కలు కట్ చేసుకున్న ఒక రెండు మీడియం సైజ్ ఆలుగడ్డ ముక్కల్ని వేసుకొని ఇందులోనే కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టి మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మనం దోశ బ్యాటర్ ఎలాగైతే గ్రైండ్ చేస్తామో అలా చేసుకొని మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇందులోనే ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు, అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర ఇవన్నీ వేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇందులో ఇంకా మీకు ఏమన్నా వెజిటేబుల్స్ వేసుకోవాలనిపిస్తే వేసుకోవచ్చండి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే మనకు బందోసలు బాగా వస్తాయి. ఇప్పుడు మూత పెట్టేసి పది నిమిషాలు పక్కన పెట్టండి. పది నిమిషాల తర్వాత ఇందులోకి బేకింగ్ సోడాని వేసుకోవాలి. బేకింగ్ సోడాని వేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వీటిని బందోస లెక్క వేసుకోవాలి. స్టవ్ మీద ఏదైనా ప్యాన్ పెట్టుకొని, లోతుగా ఉన్న ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక రెండు గంటల వరకు మనం తీసుకున్న పిండిని అయితే ఇందులోకి వేసుకోవాలి. ఇలా బ్యాటర్ని వేసుకుని మూత పెట్టేసి ఒకవైపు బాగా కాల్చుకోవాలి. పైనుంచి కూడా ఆయిల్ని స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టేసి ఒకవైపు బాగా కాల్చుకోండి. ఇలా ఒకవైపు బాగా కాలిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి.
తిప్పుకున్న తర్వాత కూడా కొంచెం ఆయిల్ని స్ప్రెడ్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేసి బాగా కాల్చుకోండి. ఇలా రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని ప్లేట్లోకి తీసుకున్నట్లయితే టేస్టీ టేస్టీ బందోస రెడీ అండి. చాలా బాగుంటాయండి ఇవి కూడా టేస్ట్, తప్పకుండా ట్రై చేయండి. మీకు ఇంకా మందంగా కావాలనుకుంటే ఇంకా లోతుగున్న ప్యాన్ని తీసుకోండి, చాలా బాగా వస్తాయి. రెండో బందోస కూడా చూడండి, రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకుంటే సరిపోతుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బందోస రెడీ. ఇలా చేసిన బందోసల్ని మీరు ఏ చట్నీతో తిన్నా కూడా టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటాయండి. ఇక్కడ నేను టమాటా చట్నీతోటి సర్వ్ చేసుకుంటున్నాను. రుచి మాత్రం చాలా అల్టిమేట్గా ఉన్నాయండి, తప్పకుండా ట్రై చేయండి. ఈ రెండు రకాల బందోసలు మనం ఈజీగా చిటికెలో అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. మీకు ఏదైనా టిఫిన్ బోర్ కొట్టినప్పుడు కానీ, కొత్తగా ఏమైనా తినాలనిపిస్తే కానీ ఇలా బందోసలు ట్రై చేయండి. హెల్తీగా తినేసేయచ్చు. చాలా స్పాంజీగా బాగుంటాయండి టేస్ట్. ఈ రెండు రకాల బందోసలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.